నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, you Srinivas అనే వ్యక్తి ఎస్ఎస్ రాజమౌళి మీద ఒక ఎలిగేషన్ చేస్తూ ఒక వీడియో అయితే విడుదల చేశారు. అది మరణ వాగ్మూలంగా పరిగణించాలని చెప్పేసి కూడా ఒక లెటర్ కూడా విడుదల చేశారు. అసలు ఏంటి సార్, అసలు ఏం జరుగుతుంది అంటారు?
అంటే ఆ వీడియోలో అతను చెప్పిన ప్రకారం వీళ్ళిద్దరి స్నేహం శాంతినివాసం సీరియల్ కంటే ముందు నుంచి మా స్నేహం ఉందని చెప్తున్నాడు ఆయన.
ఉమ్,
అంటే మెడ్రాస్లో రాజమౌళి ఉన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ ఉంది మాకు. అంటే ఆయన డైరెక్టర్ కావటానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. క్రాంతి కుమార్ గారి దగ్గర కూడా పనిచేశాడు ఆయన రాజమౌళి.
ఉమ్,
అప్పుడు ఆ కామ్ ఆ ఏరియాలో ఎక్కడో పరిచయం ఉండుంటుంది ఇతనితో. అది చాలా కాలం ట్రావెల్ అయ్యారు వీళ్ళు. ట్రావెల్ అవటం వలన రాజమౌళి తన బ్యానర్లో ఒక సినిమా తీశాడు తనే నిర్మాతగా, అది యమదొంగ. ఆ యమదొంగ సినిమాలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఇతని పేరు వేశాడు. ఈ యు శ్రీనివాసరావు అనే పేరు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా కనిపిస్తుంది. U Srinivasarao one two three four అని ఉంటుంది. ఆ వన్ టూ త్రీ ఫోర్ అంటే ఏమిటో తెలియదు, కానీ టైటిల్స్లో అయితే ఇతని పేరు ఉంది.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు అతనే ఈ లెటరు తర్వాత ఈ వీడియో రిలీజ్ చేశాడు.
ఉమ్,
అతని ఎలిగేషన్ ఏంటంటే రాజమౌళికి తనకి ఒక కామన్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందని, ఆ అమ్మాయితో వీళ్ళిద్దరిది ట్రయాంగులర్ లవ్ స్టోరీ అని, ఆ అమ్మాయితో అంటే తను పెళ్లి చేసుకుంటానంటే రాజమౌళి అడ్డుకున్నాడని, అడ్డుకుని ఆ అమ్మాయితో రాజమౌళి ఎఫ్ఐఆర్ కొనసాగిస్తున్నాడని ఇలా మాట్లాడాడు ఆయన. ఇలా మాట్లాడుతూ తనని పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి రిస్ట్రిక్ట్ చేయటం వల్ల తను సింగిల్గానే మిగిలిపోయానని కూడా చెప్పాడు ఆయన. అయితే రా ఈ తర్వాత అంటే శాంతి నివాసం కంటే ముందే జరిగింది ఇది అని చెప్తున్నాడు ఆయన. ఈ శాంతి నివాసం కంటే ముందే జరిగి ఉంటే మధ్యలో ఆయన పెళ్లి చేసుకున్నాడు, విడిగా పెళ్లి చేసేసుకుని ఆయన జీవితం ఆయన గడుపుతున్నాడు. తర్వాత ఇతనికి యమదొంగలో ఆ క్రెడిట్స్ ఇచ్చాడు. అంటే అంతకాలం ట్రావెల్ ఉంది వీళ్ళది.
ఉమ్,
అప్పటి నుంచి లెక్కేసుకుంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఎందుకు ఇతను బహిరంగపరుస్తున్నాడు ఇది? అంటే ఎక్కడో ఏదో డిస్టర్బెన్స్ ఉంది. అంటే ఇతను అతని దగ్గర నుంచి ఏదో ఆశించటం, అది కాకపోవడంతో ఏదో డిప్రెషన్, అంటే ఇతను సైకలాజికల్గా సౌండ్గా ఉన్నట్టుగా కనిపించలేదు ఆ వీడియోలో.
ఓకే.
ఇతను మాట్లాడే ధోరణి, అతను వ్యవహరిస్తున్న పద్ధతి కూడా అతను ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు అన్ని విధాలుగా. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు మనుషులు తమ వైఫల్యానికి కారణాలు ఇవి అని చెప్పి కొన్ని ఫిక్స్ అవుతారు వీళ్ళు. ఆ ఫిక్స్ అయినవి నిజాలు కాకపోవచ్చు, కానీ వీళ్ళు నిజాలుగా నమ్ముతారు. ఆ నమ్మకం అనేది వీళ్ళలో ఎంతగా జీర్ణించుకుపోతుందంటే ఆ తర్వాత అది తప్పు, కేవలం మన కల్పన అని వాళ్ళే అనుకోరు, అది తప్పని ఎవరన్నా అన్నా ఒప్పుకోరు. అటువంటి ఒక కండిషన్లో ఉన్నట్టుగా అనిపించాడు ఇతను.
ఓకే.
ఏదో ఒక అమ్మాయి విషయంలో వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగితే జరిగి ఉండొచ్చు, ఆ పునాదిగా చేసుకుని తనని రాజమౌళి అణగదొక్కేయటానికి కారణాలు అక్కడి నుంచి రూట్స్ తీసుకుని ఒక స్టోరీని ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచం ముందు చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన ఆ వీడియోలో. చేయటం ద్వారా తను ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదని చెప్పాడు, సింగిల్గానే ఉన్నానని చెప్పాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పాడు. దాంతోపాటు ఇంకా కొన్ని ఆ లెటర్లో ఇంకొంచెం దూకుడుతనం ప్రవ ప్రదర్శించాడు. అంటే రాజమౌళికి అవతల వాళ్ళని కంట్రోల్ చేసి అవతల వాళ్ళ కెరియర్ నాశనం చేసి తను ఎదగాలి అనేటువంటి ఒక ప్రోగ్రాం ఉంది అని కూడా చెప్పాడు. చెప్పి వివి వినాయక్ జీవితం అలా కావడానికి, అలాగే సురేందర్ రెడ్డి జీవితం ఇప్పుడు ఏ సినిమా లేకుండా అతను సినిమాతో డిస్కనెక్ట్ అయ్యే పరిస్థితి రావడానికి వీటన్నిటికీ కూడా రాజమౌళే కారణం అని చెప్పాడు ఆయన. చెప్పి వీళ్ళందరినీ వెనక్కి లాగి తను గొప్పవాడిగా నిలబడటం కోసం, నెంబర్ వన్ డైరెక్టర్గా నిలబడటం కోసం తన కంటే టాలెంట్ ఉన్నటువంటి డైరెక్టర్లందరినీ ఏదో పద్ధతిలో అతను పక్కకి నెట్టేస్తున్నాడు, టాలెంట్తో కాదు క్షుద్ర విద్యలను కూడా వాడుతున్నాడు ఈ వ్యవహారానికి అని కూడా మాట్లాడుతున్నాడు.
రైట్ అవును.
ఆ లెవెల్లో నడుస్తుంది అతని గొడవ. కాబట్టి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి మీద కూడా ఇలాంటి ఆరోపణలు ఉండేవి ఆ రోజుల్లో. అంటే మద్రాసు వచ్చినటువంటి ప్రతి సింగర్ని ఆయనే గెంటేస్తున్నాడు, ఎవరిని పాడనివ్వట్లేదు, అన్ని పాటలు తనే పాడాలని ఒక రకమైనటువంటి ఏకఛత్రాధిపత్యం కోసం అందరి టాలెంట్ని తొక్కేస్తున్నాడు, ఇలాంటి ఆరోపణలు ఉండేవి. అలా ఏం చేయలేదు ఆయన, కానీ ఆరోపణలు అయితే ఉండేవి. అలాగే ఇతను కూడా రాజమౌళి ఎవరిని ఎదగనివ్వట్లేదు, ప్రస్తుతం అతని టార్గెట్ అనిల్ రావిపూడి అని కూడా చెప్పాడు. అనిల్ రావిపూడిని గెంటేసే ప్రోగ్రామ్ ఒకటి డిజైన్ అవుతోంది, అతను అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ఒక హెచ్చరిక కూడా జారీ చేశాడు ఈ యు శ్రీనివాసరావు. ఈ లెవెల్లో ఇతను మాట్లాడుతున్న ధోరణి చూస్తే ఇతను రాజమౌళితో చాలా లాంగ్ జర్నీ ఉంది అనేది అర్థమవుతోంది. దానికి సంబంధించి అతను చూపిస్తున్న చెప్తున్న విషయాలు కూడా వాస్తవమే. అక్కడ వరకు అతని రిలేషన్ బాగానే ఉంది, మేబీ అతని మెంటల్ స్టేటస్ అప్పటి వరకు స్టేబుల్గా ఉండి ఉండొచ్చు, కానీ అక్కడి నుంచి కొన్ని పరాజయాలతోనూ లేకపోతే జీవితంలో వచ్చినటువంటి ఇతర వైఫల్యాలతోనూ అతను పర్సనల్ లెవెల్లో డిప్రెషన్కి వెళ్ళిపోయి నా వైఫల్యాలకి కారణాలు ఇవి అని చెప్పేసి కొన్ని వ్యవహారాలకు ఫిక్స్ అయిపోయి ఆ ఫిక్స్ అయినటువంటి విషయాలని బలంగా తనే నమ్మేసి ఆ నమ్మకాన్ని ప్రపంచం మీద రుద్దే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నాడా అని ఒక అనుమానం వచ్చేలాగా ఉంది ఆ వీడియో. ఆ వీడియో కానీ అతని లెటర్ కానీ, ఆ లెటర్లో చాలా కొట్టివేతలు ఉన్నాయి, రీరైట్ చేశాడు, చాలా చాలా గందరగోళం ఉంది సైకలాజికల్గా కూడా. ఇన్ని గందరగోళాల మధ్య ఉంది కాబట్టి అతను ముందు అసలు అతని మెంటల్ స్టేటస్ ఏమిటి అనేది వెరిఫై చేయాలి. తర్వాత అతను ఇంకో కోరిక కోరాడు, నేను దీన్ని నేను మాట్లాడుతున్న వాటికి దేనికి సాక్ష్యాన్ని ప్రొడ్యూస్ చేయలేను అన్నాడు. ఎందుకు ప్రొడ్యూస్ చేయలేను అంటే అది మా ముగ్గురి మధ్య జరిగిన వ్యవహారం కాబట్టి సాక్ష్యాలు లేవు అని చెప్తున్నాడు. ఆ అమ్మాయి ఉందా లేదా అనేది చెప్పట్లా. ఒకవేళ నిజంగానే ఒక అమ్మాయి విషయంలో రాజమౌళి తప్పుగా బిహేవ్ చేసి ఉంటే బయటకు రావాల్సింది ఆ అమ్మాయి కదా. వీళ్ళతో స్నేహంలో ఉందంటేనే ఆ అమ్మాయి కూడా సినిమా పరిశ్రమకు చెందినదై ఉండాలి కదా. అలా ఉన్న అమ్మాయి అంటే అంత అవేర్నెస్ ఉండి సినిమా ఇండస్ట్రీలో ఏదో మేరకు ఎక్స్పోజర్ ఉందంటేనే ఇలాంటివి ఏదైనా జరిగితే ఓపెన్గా మాట్లాడే తత్వం కూడా ఉండి ఉండాలి ఆ అమ్మాయికి, నిజంగా ఆ అమ్మాయి క్యారెక్టర్ ఉండుంటే. కానీ అలా ఎక్కడా ఎప్పుడు ఏ అమ్మాయి బయటకు వచ్చిన పరిస్థితి కనబడలేదు. వీరు కూడా పేరు అవేమీ మెన్షన్ చేయలే. ఈ పేరు మెన్షన్ చేయకపోవడానికి పర్సనల్ ప్రైవసీలోకి వెళ్ళి మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అనుకుని ఉండొచ్చు. కానీ విషయం ఈ లెవెల్లో రోడ్డు మీదకి ఎక్కిన తర్వాత ఆ అమ్మాయిని తను కూడా పెళ్లి చేసుకోలేదని చెప్తున్నాడు ఆయన. చెప్తున్నప్పుడు ఈ టైంలో ఇంకా వివాదం ఏముంది అసలు అక్కడ, నాకు అర్థం కాలేదు. అది ఒక గందరగోళం, సైకలాజికల్ గందరగోళంలో ఉన్నాడు ఆయన. ఆ గందరగోళంలో నుంచి కొన్ని జరిగిన సంఘటనల్ని పునాదిగా మార్చుకుని ఆ పునాది మీద ఒక కథని కల్పించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి కండిషన్ చాలామందికి ఉంటుంది. చాలామంది అంటే వాళ్ళు సైకలాజికల్ డిప్రెషన్లో తమ గురించి ఎవరో ఏదో మాట్లాడుకుంటున్నారు, అవతల ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటుంటే తన గురించే అనుకుని వాళ్ళ మీద వ్యతిరేకత పెంచుకుని వాళ్ళ మీద కక్ష సాధింపు చేయటం లాంటి పనులు కూడా చేసేస్తారు. ఆ లెవెల్ క్రైమ్స్ జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి చరిత్రలో. ఈయన నేను రాజమౌళిని చంపేద్దాం అనుకున్నాను కానీ గాడ్సే కాదలుచుకోలేదు, నేను గాడ్సేని అవుతాను, అతన్ని చంపేస్తే అతను మహాత్ముడైపోతాడు, అతన్ని మహాత్ముడిని చేయకుండా ఉండటం కోసం నాకు నేను శిక్ష విధించుకుంటున్నాను అని కూడా ప్రవచ ప్రవచనం చెప్పాడు. ఇది కూడా డిజార్డర్ తాలూకా గొడవే. అందుకని ముందు అసలు అతని మెంటల్ స్టేటస్ ఏమిటి అనేది తెలియాలి. తర్వాత ఈ లెటర్కి వాళ్ళు అధికారికంగా ఏం స్పందిస్తారో చూడాలి. మరి సుమోటోగా స్వీకరించి అని కూడా ఒక వాక్యం చెప్పాడు ఆయన.
ఈ వీడియోను సుమోటోగా స్వీకరించి వెంటనే అతని మీద కేసు బుక్ చేసి, రాజమౌళి మీద ఏమని కేసు బుక్ చేస్తారు అనే దానిలో క్లారిటీ లేదు. ఏమని చెయ్యాలి? ఒకవేళ కేసు బుక్ చేస్తే ఇతని ఆత్మహత్యకి అతను కారణం అని చెప్పి బుక్ చేయాలి. బుక్ చేసి లై డిటెక్టర్తో నేను చెప్పిన విషయాలు అతనితో ప్రస్తావించి అతను చెప్పే సమాధానాలని లై డిటెక్టర్తో టెస్ట్ చేసి అతని మాటల్లో ఉన్న అబద్ధాన్ని తెలుసుకుని అతన్ని అప్పుడు అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు. కాబట్టి ఇదంతా జరుగుతుందా? జరగడానికి అవకాశం ఉంది. ఇది అంటే ఏదో ఒక బేస్ ఉంటే అక్కడి నుంచి జరుగుతుంది. ఎంత పెద్దవాడైనా రోడ్డు మీదకి విషయం వచ్చిన తర్వాత ఏదో మేరకు విచారణకు సహకరించక తప్పదు. కాబట్టి నిజంగానే మరి పోలీసులు సుమోటోగా తీసుకుంటారా దీన్ని? తీసుకుని దర్యాప్తు జరిపితే ఒకవేళ నేరం ప్రూవ్ అయితే రాజమౌళిని అరెస్ట్ చేయడానికి ఇబ్బంది పడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే మహామహులే జైలుకి వెళ్ళిపోయారు. ఒక అమ్మాయి విషయంలో ఒకళ్ళు తప్పుగా బిహేవ్ చేశారు, ఇంకొకళ్ళు చెయ్యరు అనే ఉండదు. ఎవరైనా చేయవచ్చు, ఎవరైనా చేయటానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా అది. చెయ్యరు అని నిర్ధారించి చెప్పలేం. కానీ ఇంత లాంగ్, ఇంతకాలం ఆ ఎపిసోడ్ని అలా పదిలపరుచుకుంటాడా ఆయన? రెండోది, తనని చంపేస్తాడేమో అంటే తనని తన జీవితం నాశనం చేసింది రాజమౌళి అని చెప్తూ ఎందుకు నాశనం చేశాడంటే ఈ విషయం ఎవరితోనైనా చెప్తానేమోనని అని చెప్తున్నాడు ఆయన. నాశనం చేయటం అంటే నిన్ను నాశనం చేస్తే నువ్వు ఓపెన్ అవుతావని తెలుసు కదా అతను. ఓపెన్ చేయకుండా ఉండడానికి నిన్ను మంచిగా చూసుకోవాలి అనుకోవాలి కదా అతను. అలా అనుకోకుండా నిన్ను చంపేయాలనో లేకపోతే మరొకటో ఆలోచిస్తున్నాడు అంటేనే, అలా ఆలోచిస్తున్నాడు అనే విషయం నీకు అర్థమయ్యే లెవెల్లో అతని వ్యవహారం ఉంటే నువ్వు ఓపెన్గా చెప్పేస్తావు కదా. ఈ విషయం కూడా తెలియాలిగా అతనికి. పైగా ఈ మంత్రాలు వాడి అవతల వాళ్ళని కంట్రోల్ చేయటము, క్షుద్ర విద్యలు, చేతబడులు ఇవన్నీ కూడా మాట్లాడాడు. సో సమ్ గందరగోళం ఉంది ఆ వ్యవహారంలో. కాబట్టి నిజానిజాలు నిగ్గుతేల్చాల్సిన అవసరం అయితే ఉంది. చూడాలి ఆ క్యాంప్ ఎలా స్పందిస్తుందో చూడాలి. రాజమౌళి గారి క్యాంపు ఇతను ఆరోపణలు అయితే బలంగా చేయగలిగాడు, ఆరోపణలు చేయగలిగాడు. కానీ ఆరోపణలని సస్టైన్ చేసే పద్ధతిలో ఆర్గ్యుమెంట్ లేదు. చాలా డొల్లతనం ఉంది. ఏదో సమ్ డిప్రెషన్లో ఉన్నాడు అతను. ఆ డిప్ర అంటే తన తన వైఫల్యాలకి కారణంగా వైఫల్యాలకి కారణంగా రాజమౌళిని అతను ఫీల్ అవుతున్నాడు. ఆ ఫీలింగే కనిపించింది అందులో, ఆ వీడియో మొత్తం, ఆ లెటర్లో కూడా ఆ ఫీలింగ్ మాత్రమే, ఆ ఫీలింగ్తోనే దాడి చేయదలుచుకున్నట్టుగా కనిపిస్తుంది. పర్సనల్గా దాడి చేయాలని ఒక ఎజెండా పెట్టుకుని తనని తాను బలి చేసుకోవడం కోసం సిద్ధపడ్డాడు.